రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న నైపుణ్య గణన ప్రాజెక్టును మంగళగిరి నియోజకవర్గంలో నైపుణ్యాభివృద్ధి సంస్థ ప్రయోగాత్మకంగా ప్రారంభించింది. నైపుణ్యాభివృద్ధి కార్పొరేషన్, మంగళగిరి నగరపాలక సంస్థ అధికారులు నైపుణ్య గణన కార్యక్రమంలో పాల్గొన్నారు. మంగళగిరి అర్బన్ మండలం తాడేపల్లి, దుగ్గిరాల, రాజధాని ప్రాంతంలోని పదహారు గ్రామాలను ఐదు క్లస్టర్లుగా విభజించారు. మొత్తం లక్షా అరవై ఒక్క వేల నాలుగు వందల ఇరవై ఒక్క కుటుంబాల సమాచారాన్ని సేకరిస్తున్నారు. రోజుకు ఎనిమిది కుటుంబాల సమాచారాన్ని సేకరించనున్నారు. ముప్పై రోజుల్లో పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ ఐదు క్లస్టర్లలో ఆరు వందల డెబ్బై మూడు సిబ్బందిని నియమించారు. ఒక్కో వ్యక్తి నుంచి దాదాపు ఇరవై ఐదు ప్రశ్నలకు సంబంధించిన సమాచారాన్ని ప్రత్యేక యాప్లో నిక్షిప్తం చేయనున్నారు. ఇందుకోసం ప్రత్యేకంగా యాప్ను తయారు చేశారు. క్షేత్రస్థాయిలో తలెత్తే సాంకేతిక సమస్యలను సరిదిద్దుకున్న తర్వాత ఈ సర్వేను రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించనున్నారు.
ఈ స్కిల్స్ అండ్ సర్వే సంబంధించి పదిహేను సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఆ వ్యక్తులందరి దగ్గరికి వెళ్ళి ఆ కుటుంబాల్లో వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, అదేవిధంగా వాళ్ళ వాళ్ళ ఎంప్లాయ్మెంట్ ఇన్ఫర్మేషన్, వాళ్ళ స్కిల్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా డేటా తీసుకోవడం జరుగుతుంది. దీన్ని AP గవర్నమెంట్ తీసుకోవడం వల్ల ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలకి వాళ్ళకి సంబంధించినటువంటి ఉపాధి అవకాశాలు కల్పించడంలో ఎంతో దోహదపడుతుంది. AP స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ యొక్క కోఆర్డినేషన్తో మా గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారి నియోజకవర్గంలో ఈ రోజున స్టార్ట్ చేయడం జరిగింది పైలట్ ప్రాజెక్ట్ కింద. తర్వాత రాష్ట్రం మొత్తం కూడా అది అది సర్వే చేపట్టడం జరుగుతుంది. దీనికి సంబంధించి జిఎస్డబ్ల్యూఎస్ ఉద్యోగులు, అదేవిధంగా ఇతర శాఖల ఉద్యోగులను కూడా ఎన్యూమరేటర్స్గా తీసుకోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఆయా ప్రాంతాల్లో సచివాలయ పరిధిలో ఉన్నటువంటి కుటుంబాల దగ్గరికి వెళ్ళి డేటా తీసుకుంటున్నారు. ఇది ఎనిమిది రకాల ప్రొఫైల్స్ తీసుకోవడం జరిగింది. అంటే వాళ్ళకున్నటువంటి ఎంప్లాయ్మెంట్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించి, గతంలో వాళ్ళు పనిచేసిన ఉద్యోగాల గురించి, వాళ్ళకున్నటువంటి నైపుణ్యాల గురించి పూర్తి డేటా తీసుకోవడం జరుగుతుంది. తద్వారా దీనివల్ల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆయా ప్రజలకి ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేయడానికి సంబంధించిన డేటా మొత్తం కూడా లభ్యంగా ఉంటుంది. ఇది మనకి ఎక్కడైతే ఎంప్లాయ్మెంట్ అంటే ఇండస్ట్రీస్ దగ్గర ఎక్కడైతే మనకి ఎంప్లాయ్మెంట్ ఇది ప్రొవైడ్ చేసేటువంటి అవకాశం ఉందో దానికి ప్రజల వద్ద ఉన్నటువంటి డేటా అంటే మనకి సప్లైకి మధ్య ఉన్నటువంటి గ్యాప్ని ఫిల్ చేయడం కోసం ఈ సర్వే చేస్తున్నాం మేము.